హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ సింపుల్గా చేసుకునే మటన్ కర్రీ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 8-9 కాజు మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా హాఫ్ కప్పు పెరుగు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత గరం మసాలాలన్నీ వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. గుప్పెడంత కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలండి. ఇలా మటన్ వేసుకున్నాక బాగా కలుపుకొని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి అవ్వాలండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకోవాలి. 3 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. 2 టీ స్పూన్ల ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ముందుగా పేస్ట్ రెడీ చేసుకున్నది వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక వాటర్ వేసుకోవాలండి. ఇందులో ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇప్పుడు విజిల్స్ పెట్టుకోవాలండి. 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికింది చూడండి. ఇప్పుడు ఇందులో చివరిగా కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండే మటన్ కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.